నమస్తే అన్న, అందరికీ నమస్కారం. డాక్టర్ అనే పదానికి మనం చూసుకుంటే ఒక డాక్టర్ అమ్మ నిజమైన నిర్వచనం చెప్పింది. తాను చనిపోయిన తర్వాత కూడా ఐదు మంది ప్రాణాలను అయితే బతికించింది. వివరాలేకి వెళితే డాక్టర్ అయి ప్రజల ప్రాణాలు కాపాడాలని బాల్యం నుంచి కలలు కన్న ఆమె అనుకున్నది సాధించారు. ఒక ప్రముఖ ఆసుపత్రిలో వైద్య వృత్తిలో చేరి సేవలందిస్తూ పలువురి ప్రాణాలు కాపాడడంలో తన వంతు పాత్ర పోషించారు. తాను మరణించాక అవయవ దానంతో పలువురి ప్రాణాలు నిలపాలని తల్లిదండ్రులు మరియు స్నేహితుల వద్ద చెబుతూ ఉండేది. అలాగే యొక్క యువ డాక్టర్ మనం చూసుకుంటే ఊహించని విధంగా రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడి ప్రాణాలు కోల్పోయారు. ఒక్కగానొక్క బిడ్డ ఇక లేదన్న పుట్టెడు దుఃఖంలోనూ ఆమె తల్లిదండ్రులు తమ యొక్క కూతురు కోరిక నెరవేరుస్తూ పెద్ద మనసుతో ఆమె యొక్క అవయవ దానానికి ముందుకు వచ్చారు. ఈ మేరకు హైదరాబాద్ ఎల్బీ నగర్ కామినేని ఆసుపత్రిలో యువ డాక్టర్ నంగి Bhumika Reddy ఇరవై నాలుగు సంవత్సరాలు అవయవ దానంతో మరణం తర్వాత కూడా ఐదుగురికి పునర్జన్మనిచ్చింది. ఆంధ్రప్రదేశ్లోని సత్యసాయి జిల్లా తలుపుల మండలం నంగివాండ్లపల్లికి చెందిన నంగి నందకుమార్ రెడ్డి లోహిత దంపతుల ఏకైక కుమార్తె Bhumika Reddy ఇటీవల వైద్య విద్య పూర్తి చేసిన తర్వాత ఆమె ఎల్బీ నగర్లోని కామినేని ఆసుపత్రిలో హౌస్ సర్జన్ గా చేరారు. ఈ నెల ఒకటవ తేదీ తెల్లవారుజామున ఓఆర్ఆర్ పై ప్రయాణిస్తూ ఉండగా కారు అదుపు తప్పి ప్రమాదానికి గురయ్యారు. ఆమెను ననక్రామ్గూడ కాంటినెంటల్ హాస్పిటల్లో చేర్పించారు. న్యూరో సర్జన్ డాక్టర్ శివానందరెడ్డి బృందం ఆమెకు కీలక శస్త్రచికిత్స చేశారు. వారం రోజుల పాటు మృత్యువుతో పోరాడిన ఆమె శనివారం ప్రాణాలు కోల్పోయారు. బిడ్డ చివరి కోరిక తీర్చాలన్న ఆమె యొక్క తల్లిదండ్రులు అవయవ దానానికి అంగీకరించడంతో ఆమె యొక్క ఊపిరితిత్తులు, గుండె, కాలేయం, కిడ్నీలను వేరువేరు ఆసుపత్రులకు అందజేశారు. దీంతో ఆమె చనిపోయి కూడా ఐదు మంది ప్రాణాలను కాపాడింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.